నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుట్పల్లి, bharathi TV. Vijayawada మహానగరంలో మూడు నియోజకవర్గాలకి మూడు నియోజకవర్గాలు కూటమి అభ్యర్థులు గెలుపొందడం జరిగింది. ఈ యొక్క విజయంలో ఒకరి పాత్రను తప్పకుండా ఈరోజు మనం నెమరు వేసుకోవాలి. వారే మనం ఎవరి పేరు చెప్తే విజయవాడ మహానగరం ప్రపంచాన్ని మొత్తానికి తెలిసిందో, ఎవరి పేరు చెప్తే పెత్తందారుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయో వారే వంగవీటి మోహన రంగా గారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారి యొక్క కుమారుడే రాధాబాబు. వారి గురించి ఈరోజు మనం ప్రస్తావించుకోవాలి. రాధాబాబు రెండు వేల నాలుగులోనే రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. వారిని రెండు వేల మూడులో నేను కలవడం జరిగింది. ఆ సమయంలో నేను డిగ్రీ చదువుకుంటూ ఉన్నాను. ఆ సమయంలో ఎంత సాదా సీదాగా ఉన్నారో గత రెండు మూడు నెలల క్రితం కూడా అదే సాదా సీదా ఉండడం వారి యొక్క వంశానికి చెందినడంలో ఎటువంటి సందేహం లేదు. రాధాబాబుకి రాజకీయాలు చేత కాదు, లేకపోతే ఈరోజు కొన్ని వందల వేల కోట్లు సంపాదించుకుని ఉండేవాడు. కానీ వారి వంశానికి అది చేత కాదు కాబట్టి ఆ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు రాధాబాబు ఎంత గొప్ప పరిణితి చెందిన వ్యక్తిగా తయారయ్యాడంటే, మొన్న జరిగిన ఎన్నికల్లో పూర్తిగా కూటమి అభ్యర్థులకి రాష్ట్రమంతా తిరిగి చక్కగా ప్రచారం చేసి గెలుపులో కీలకంగా వ్యవహరించాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు రాధాబాబు గారి తండ్రి గారి నుంచి కొన్ని వందల మంది రాజకీయ నాయకులుగా తయారై ఈరోజు గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నారు. ఈరోజు రాధాబాబు గారు కూడా ఒక గొప్ప వ్యక్తి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఇక రాజకీయ కురుక్షేత్రంలో ఒక మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి, అట్లాగే ఈ యొక్క రాధాబాబు గారు ఎక్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ క్రేజే వేరు. ఆ వంగవీటి వంశ రంగా రంగా గారి యొక్క క్రేజు, రాధాబాబు క్రేజే వేరు. ఎక్కడికి వెళ్ళినా రాధాబాబు కర్ణాటక నుండి, తమిళనాడు నుండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఏ జిల్లాకి వెళ్ళినా రాధాబాబు క్రేజే వేరు. ఆ రాధాబాబు యొక్క క్రేజు ఎలా ఉంటుందంటే, సరదాగా ఆయన బుల్లెట్ వేసుకుని రోడ్డు మీదకి వస్తే వంద మంది అలా స్వచ్ఛందంగా వచ్చి అన్నతో నడుస్తారు. అలాంటిది రంగా గారి చరిష్మా, అలాగే రాధాబాబు చరిష్మా. ఇప్పటికైనా రాజకీయ కురుక్షేత్రంలో రాధాబాబు గారు ఒక మంచి ఉన్నతి పదవులు అధిరోహించాలని చెప్పేసి, బడుగు బలహీన వర్గాలకి ఇంకా సేవ చేయాలని చెప్పేసి భారతీ టీవీ సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.